హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా అయితే కోరుకున్నాను. పచ్చిమిర్చి, టమోటాలు, కొత్తిమీర మూడు కలిపి అయితే పచ్చడి అయితే చేస్తున్నానండి. దోశల్లోకి, రైస్లోకి, గుంత పొంగనాల్లోకి, చల్ల పునుగుల్లోకి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. 150 గ్రాముల పచ్చిమిర్చి, అరకిలో టమోటాలను అయితే తీసుకొని ముందుగా అయితే శుభ్రం అయితే చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చిని అయితే ఆయిల్లో అయితే వేపుకోవాలి. మీకు కారానికి సరిపడా అయితే పచ్చిమిర్చిని అయితే తీసుకోనండి. ఒక పక్క రైస్ అయితే కడిగి పెట్టేశాను, రైస్ అయితే ఉడుకుతుంది. పచ్చిమిర్చి వేగే లోపల అయితే టమోటాలు అయితే ఇందాకైతే నేను కట్ చేసుకోలేదండి, టమోటాలను అయితే కట్ చేస్తున్నాను. టమోటాలు కట్ చేసే లోపు అయితే పచ్చిమిర్చి కూడా వేగిపోయాయండి. వేగిన పచ్చిమిర్చి ఒక ప్లేట్లో అయితే తీసుకొని పక్కన అయితే పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా తీసుకొని అదే ఆయిల్ అయితే టమోటాలు వేసి ఉడికించుకోవాలండి దగ్గరకు వచ్చేంత వరకు అయితే. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ అయితే చేయండి. అబ్బా, టమోటాలు త్వరగా ఉడికిపోవాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసి మూత అయితే పెట్టేసుకోనండి, త్వరగా అయితే ఉడికిపోతాయి. నేనైతే దోశలు అయితే వేస్తున్నానండి. దోశలకు కావాల్సిన పిండిని అయితే తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ని అయితే తీసుకొని తగినన్ని నీళ్ళు అయితే తీసుకొని పిండిని అయితే కలిపి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. టమోటాలు ఇక్కడైతే పూర్తిగా అయితే కుక్ అవ్వలేదండి. కొత్తిమీర, టమోటా, పచ్చిమిర్చి పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే తీసుకొని చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని వీటన్నిటిని దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడైతే పూర్తిగా అయితే ఉడికిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు అయితే కట్టాలి కదండి. ఈ త్వరగా అయితే చల్లారదని ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఆరిపోయిందండి. పచ్చిమిర్చి టమోటాలు అయితే ఆరిపోయాయి. మిక్సీకి అయితే నేను కొంచెం ఉప్పు వేసి పచ్చిమిర్చిని అయితే పట్టేసుకున్నాను. టమోటాలు కూడా చల్లారిపోయాయి. చల్లారిన తర్వాతనే మిక్సీ అయితే పట్టుకోండి. టమోటాలు తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మళ్ళీ మొత్తము మిక్సీ అయితే పట్టుకోనండి. కొంచెం మెత్తగా అయితే పట్టుకోమాకండి, బరగ్గా పట్టుకోండి, అప్పుడే టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా టిఫిన్ అయితే దోశలు అయితే వేస్తున్నాను. స్నానాలు అయితే చేశారండి పిల్లలు అయితే. స్నానాలు చేసిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేశాను, టిఫిన్ అయితే తినేశారు. ఇంక ఇక్కడైతే మాకు పనిచేసే డ్రైవర్ ఉంటారండి, వాళ్ళకు కూడా అయితే నేను టిఫిన్ అయితే పెట్టేశాను బాక్స్లో. మా వారైతే తీసుకెళ్లారు. ఇంకా పిల్లల స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఉదయం అయితే పాలు తీసుకొచ్చారు, పాలు అయితే కాచాను. చల్లారిపోయాయండి. మరలా అయితే వెచ్చబెట్టి తోడైతే వేసేసాను. కొంచెం అయితే నేనైతే టీ అయితే పెట్టేసుకుంటున్నానండి.
ఈరోజు అయితే తలనొప్పిగా అయితే ఉందని అందుకే నేనైతే టీ అయితే పెట్టేసుకుంటున్నాను. టీ తాగితే కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది కదండి. ఇంకా బయట అయితే కూర్చొని ప్రశాంతంగా అయితే టీ అయితే తాగేశాను. ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదండి, గిన్నెలు, బట్టలు, పిల్లలు టవల్స్ తుడుచుకొని ఇంకా అక్కడక్కడ వేసి వెళ్తారు కదా, అవన్నీ అయితే సర్దేశానండి. సర్దుకున్న తర్వాత ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇక్కడైతే గ్యాస్ అవన్నీ అయితే క్లీన్ చేశానండి. గ్యాసు, షింకు, గ్యాస్ బండ అవన్నీ అయితే ఈ విధంగా అయితే శుభ్రంగా కడిగేసాను. ఇల్లు కూడా తుడిచేసానండి. ఇంకా గిన్నెలు, బట్టలు అవన్నీ ఉన్నాయి అని చెప్పాను కదా. గిన్నెలు అయితే ఇదిగోండి ఇక్కడైతే వేసాను. ముందైతే ఇల్లంతా అయితే క్లీన్ చేసుకున్నాను. గిన్నెలు కూడా క్లీన్ చేసేసానండి. బట్టలను కూడా ఉతికేసానండి. ఇక్కడ ఉతికేసిన తర్వాత ఇక్కడ అదంతా అయితే ఇల్లంతా అయితే క్లీన్ చేశానండి ఈరోజు అయితే. ముందుగా అయితే నేను గిన్నెలు తోమేశాను కదా. నేనైతే ఈ కడాయిని ప్రతిరోజు అయితే వంట కర్రీస్ అయితే చేస్తాను. శుభ్రం చేసుకొని ఆ కడాయిని ఆయిల్ అయితే రాసి పెట్టుకుంటానండి. ఈ విధంగానే ఈ విధంగా రాసి పెడితే ఫంగస్ అటువంటి అయితే మనకి రావు ఐరన్ కడాయికి అయితే. ఇక్కడ పనులు అయితే చకచక అయితే అయిపోయాయండి. ఫ్రెష్ అయితే అయ్యాను. ఇక్కడైతే మరలా అయితే నేను మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. మా పాపది బర్త్డే అయితే వస్తుంది, బట్టలు అయితే ఇవ్వటానికి వెళ్తున్నాను. వీడియో ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ కూడా ఇచ్చాను. ఇక్కడైతే మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడైతే మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి బట్టలను తీసుకొని. మా పాపది బర్త్డే వస్తుంది, మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. యూనిఫాము, మామూలుగా బర్త్డే డ్రెస్సులు అవన్నీ తీసుకొని వచ్చానండి. ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.